హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి. అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు. అదేవిధంగా ఒక చిన్న బాబు ఉన్నాడు అనుకోండి, వాడు ఏడవంతే తల్లి కూడా పాలు ఇవ్వదు. సో నేను కూడా మిమ్మల్ని అడిగేది ఒకే ఒకటండి, సో ఒక లైక్ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఈ లైకే, ఈ సపోర్టే, ఒక లైక్ సపోర్ట్ ఏదైతే ఉందో దానివల్ల యూట్యూబ్ అనేది నేను చేస్తున్నటువంటి వీడియోస్ని ఎక్కువ మంది రైతులకు సో సజెస్ట్ చేస్తూ ఉంటుంది, చూడండి అని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి సో ఒక లైక్ అయితే చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. అదే మీరు నాకు ఇచ్చేటువంటి ఒక సపోర్టు. సో దీంతో పాటుగా మనకు మెయిన్గా వచ్చేసి మనం లాస్ట్ సంవత్సరం అయితే ఒక ప్రోడక్ట్ అయితే మనము ఒక దగ్గర దగ్గర చెప్పాలంటే దగ్గర దగ్గర ఒక 72,000 ఎకరాలకైతే మనము పంపించడం జరిగింది. అంటే చూడండి, ఆ ప్రొడక్ట్లో ఎంత దమ్ముంటే సో అంత 72,000 ఎకరాలకు మనం పంపిస్తూ ఉంటాము. సో అదే వచ్చేసి మనకు Gambhir. సో Gambhir చాలామంది మీరు చూసే ఉంటారు. మనకు పోయిన సంవత్సరం జెమినీ వైరస్ అంటే కుచ్చు ముడత లేదా బొబ్బరి ముడత వచ్చినప్పుడు సో మనము గంభీరు అదేవిధంగా ఆర్డెంట్ అనేది మనం వాడుకోవడం జరిగింది. సో ఒక 70% డ్యామేజ్, 70% రైతులకు సో ఇది ఒక మంచి ఫలితాన్ని ఇచ్చిందని చెప్పేసి చెప్పొచ్చు. అదే నమ్మకంతోనే సో ఈ సంవత్సరం కూడా మనము Gambhir అనేది రైతులకు అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనే మనము తీసుకున్న మనం అందుబాటులో అయితే పెట్టడం జరుగుతూ ఉంది. సో ఎవరికైనా కావాలంటే మాత్రం మీకు స్క్రీన్ పైన నెంబర్లు ఇస్తాను, సో మీరు బుక్ చేసుకోండి. అదేవిధంగా మనకు పరకల్లో అవైలబుల్ ఉంది, ములుగులో ఉంది, దాంతోపాటుగా మహబూబాబాద్లో ఉంది, వరంగల్లో కూడా మనకు అవైలబుల్ ఉంది ఈ Gambhir అనేది. సో ఇది ఎట్లా అంటే రెండు రకాలుగా వాడుకోవచ్చు మనము. ఎట్లా అంటే నీళ్ళ పదను పెట్టేసుకొని కింద చల్లుకున్నాం అనుకోండి, మనకు విల్టు నుండి ఉపశమనం పొందొచ్చు. దాంతోపాటుగా వేరే వ్యవస్థ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా దీన్ని ఇంకో రకం కూడా వాడుకోవచ్చు. ఏదన్నా మందులో మనము పురుగు మందు కానీ లేదా మనకు ఏది గ్రోత్ కావాలని చెప్పేసి కూడా మాత్రం పురుగు మందులు కూడా మనం యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఆకులు చాలా అంటే చాలా నీట్గా వస్తూ ఉంటాయి. ఏది తమలపాకు అయితే ఎట్లా అయితే ఉంటాయో సో ఆ విధంగా వస్తూ ఉంటుంది, నీట్గా మంచి లేతగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనము లాస్ట్ అంటే పోయిన సంవత్సరము చాలామంది స్ప్రే కూడా చేసుకున్నారు దీన్ని.
సో చాలామంది రైతులు స్ప్రే చేసుకున్నారు, నేను కూడా స్ప్రే చేసుకున్నాను. సో అప్పుడు మనకు నీట్గా ఆకైతే రావడం జరిగింది. సో తమలపాకు పల్చగా మంచిగా గ్రీన్ కలర్లోకి రావడం జరిగింది. సో అంత మంచి ప్రోడక్ట్ అండి. సో దానికోసం అని చెప్పేసి మళ్ళీ మనం ముందుకైతే Gambhir అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఇదండి. సో ఇదేంటంటే మనము నీళ్ళ తడి పెట్టేసుకొని ఇసుకలో కలిపేసి కొంచెం వేసుకోవచ్చు. సో అప్పుడు మనకు వేరే వ్యవస్థ డెవలప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ రావడం కూడా ఉపయోగపడుతూ ఉంటుంది ఈ Gambhir అనేది. దాంతోపాటుగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కొంచెము పెట్టుబడి పెట్టుకునేది ఏదైతే ఉందో కొంచెం ఆలోచించి పెట్టండి. ఎందుకంటే వాడు కూడా చెప్తున్నాడు, వీడు కూడా చెప్తున్నా అని చెప్పేసి అలా కాకుండా మీకు నమ్మకం కలిగిన తర్వాతనే, మీ తోటి రైతులకు నమ్మకం కలిగిన తర్వాతనే మీరు స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మనము గొప్పలకు పోతే అప్పులు అవుతాయి. లాస్ట్కి ఏమవుతుంది, పురుగు మందులు తాగో లేదా అప్పుల బాధ చేసే ఉరి శిక్ష అంటే ఊరి వేసుకొని చనిపోవడం జరుగుతుంది. చాలామంది రైతులను చూసాము. సో అదొకటే కాదు, మనము పంట పండిస్తున్నామంటే పెట్టుబడి ఫుల్గా పెట్టేసి అని చెప్పేసి కాదు. సో మనకున్న వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ మనకు ఎంత దిగుబడి వస్తుంది, దిగుబడి వచ్చినా ఓకే, కానీ మళ్ళీ లాస్ట్లో వస్తే మనకు గిట్టుబాటు ధర వస్తుందా రాదా, ఇవన్నీ కూడా ఆలోచించి మీరు పెట్టుబడి పెట్టుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్కు నేను చెప్తానండి, మాకు నేను గత సంవత్సరము 3.5 ఎకరాలు అయితే మేము సాగు చేయడం జరిగింది. దాంట్లో RHS 365 ఉంది. దాంతోపాటుగా ఒక 2.5 ఎకరాలేమో మనము తేజ వెరైటీ అయితే వేసుకోవడం జరిగింది. సో మాకు రేట్ అనేది వర్కౌట్ అవ్వలేదు, ఏది RHS 365లో వర్కౌట్ అవ్వలేదు. కానీ ఎట్ the same time ఆ మిగతా 2.5 ఎకరాలు ఏదైతే ఉందో సో దాంట్లో మాకు వర్కౌట్ అయింది. ఎందుకంటే నాకు దగ్గర దగ్గర ఆ 2.5 ఎకరాలకే నాకు ఒక 60-62 క్వింటాలు అయితే రావడం జరిగింది. సో అంత ఈజీ కాదు, 60-62 క్వింటాలు తీయడం అంతా అంత ఈజీ కాదు పోయిన సంవత్సరం. ఎందుకంటే నల్లి, దాంతోపాటుగా జెమినీ వైరస్, ఇలాంటి అన్నిటిని కూడా మనం అధిగమించేసి ఒక 64-65 వరకు, అంటే తలగైతో కలిపితే మనకు 67 క్వింటాలు అయింది. సో మన ఇంకోటి 67 క్వింటాలు అయింది కదా అన్నం, మరి 3.5 ఎకరాలు సాగు చేసి మీకు ఎంత పెట్టుబడి అయింది అని చెప్పేసి అడగచ్చు. కానీ నాకు అయిన పెట్టుబడి ఎంతో తెలుసా? కరెక్ట్గా చెప్పాలంటే మీరు మనం చూసుకోండి, కరెక్ట్గా 1,82,300 రూపాయలు అయింది. 1,82,300 రూపాయలు అయింది. సో చూడండి, అంటే 3.5 ఎకరాలు సాగు చేస్తే నాకు అంత వచ్చింది. అంటే ఇంక్లూడింగ్ మనకు పిండి బస్తాలతో కలిపితే ఎరువులు ఏవైతే ఉంటాయో అవి వేసేటువంటి ఎరువులు మొత్తం కలిపి చూసినట్లయితే నాకు 1,82,300 రూపాయలు అనేది రావడం జరిగింది. సో అంత పొదుపుగా పెట్టుకున్నా కాబట్టి నాకు ఎంతో కొంత మిగిలింది. లేదు వేరే వాళ్ళలాగా సో అదే వేరే వాళ్ళలాగా మనము కొంతమందిని చూసాను, ఒక్కొక్క ఎకరానికి 1,10,000 1,12,000 పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నాకు చాలామంది ఫోన్ చేశారు, అన్న ఇంత పెట్టుబడి అయింది, ఏం చేయమంటారు అన్న అని చెప్పేసి.
సో అది అనవసరం కదా, ఎందుకంటే అప్పుల పాలవ్వడం అంటే ఇదే. సో ఏది పడితే అది కొట్టకండి, ఆలోచించి మందు స్ప్రే చేసిన తర్వాత ఒక 2-3 రోజులు లేదా 4-5 రోజులు వెయిట్ చేసిన తర్వాత మనకు ఫలితం లేదనుకుంటే వేరే మందుకు వెళ్ళండి. లేదు ఈరోజు స్ప్రే చేసాము రేపే రావాలి అని చెప్పేసి అంటే అది నదా, అది టెక్నికల్ అండి, టెక్నికల్స్. దాంతో పాటుగా నెక్స్ట్ వచ్చేసి ఆ మొక్క కూడా దానికి ఒక సాచురేషన్ పీరియడ్ ఉంటుంది కదా. సో దాని తర్వాతనే ఏదైనా మనకు రిజల్ట్ వస్తూ ఉంటుంది. ఆ సాచురేషన్ పీరియడ్ ఇవ్వకుండా నాకు నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టే కావాలి కావాలని చెప్పేసి అంటే మాత్రం దానికి ఎవ్వరు ఏం చేయలేరు. సో అందుకోసం అని చెప్పేసి అంటున్నా కదా. సో ప్రతి రైతు మిత్రుడు కూడా ఆలోచించి పని చేస్తుందా చేయదా అని చెప్పేసి ఆలోచించిన తర్వాతనే మీరు నెక్స్ట్ మందు స్ప్రే చేసుకోండి. సో నేను కూడా అదే చేశాను లాస్ట్ పోయిన సంవత్సరం. మనము ఫస్ట్లో ఎక్స్ప్రేమ్ స్ప్రే చేసాము, జస్ట్ 600 నాకు ఎకరానికి. ఒక నాకు హాఫ్ లీటర్ తీసుకొస్తే, హాఫ్ లీటర్ ముప్పై లీటర్ తీసుకొస్తే నాకు మొత్తానికి మొత్తానికి సరిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకొచ్చిన మందులు బ్లూ బాక్స్ ఉంది. బ్లూ బాక్స్ అయితే మనము ఒక 3 సార్లు స్ప్రే చేసుకున్నాము, దాంతో నాకు గ్రోత్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. తర్వాత మనకు మెయిన్గా నల్లి సీజన్లో మాత్రం మనము అన్ని రకాల మందులు కొట్టాం. కానీ లాస్ట్లో వచ్చేసి ట్రోల్ కొట్టాము. ట్రోల్ వచ్చేసి మనకు 1000 రూపాయలు పడింది. సో ఇవన్నీ అంటే వేరే ట్రోల్ బదులు నేను వేరేది స్ప్రే చేయాలనుకో, నాకు 3.5 ఎకరాల కంటే ఇంటూ 3000 అంటే ఎంత, దగ్గర దగ్గర 15,000 అయ్యేది. ఆ 15,000 నేనేం చేశాను, జస్ట్ 3,000తో కంప్లీట్ చేసుకున్నాను. సో ఇట్లాంటి ప్లాన్లే చేసుకోవాలి, లేకపోతే మనకు చిప్పే, లేదా అప్పు ఉంటుంది, లేకపోతే చిప్పు ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అంటున్నా, మీరు కొట్టే మందులు ఏవైతే ఉంటాయో పొదుపుగా వాడుకోండి. ఓకే, మనకు 1,20,000 పెట్టుబడి పెట్టేసి ఒక ఎకరానికి 1,20,000 పెట్టుబడి పెట్టి దానిలో ఏమొస్తుంది, ఏం మిగులుతుంది, కూలీలు ఏంటి, తర్వాత మనం పాటు చేయడానికి, తర్వాత కింది మందులు అడుగు మందులు వేయడానికి, ఇవన్నీ చూస్తే సో నథింగ్. సో అందుకోసం అంటున్నా, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటారో సో వాటిని ప్లాన్ చేసుకోండి, కాదంటే జాగ్రత్తగా వాడుకోండి. జాగ్రత్త అంటే జాగ్రత్త వాడుకోండి. ఓకే, అప్పు ఇచ్చేవాడు ఉన్నాడని చెప్పేసి తీసుకొచ్చి పెట్టేస్తే లాస్ట్కు చిప్పే మిగులుతుంది. సో అది.